మాదిగల్లో ఉపకులమైన మాంగుల మనోభావాలు విస్మరించారని మందకృష్ణ మాదిగ విమర్శించారు. మాంగులు మాదిగలతోనే కలిసి ఉండాలని కోరుకుంటున్నారన్న ఆయన నేతకానీలను ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్లో మాంగుల కుల సదస్సుకు మందకృష్ణ మాదిగ, మాజీ ఎంపీ నేతకాని వెంకటేష్ హాజరయ్యారు. మాంగుల భాష వేరైనా వృత్తి ఒక్కటేనని మందకృష్ణ మాదిగ మాల నాయకులు కుట్ర చేసి జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ ఇచ్చిన నివేదికను అనుకూలంగా మార్చుకున్నారని ఆరోపించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వర్గీకరణ బిల్లు చట్టరూపం దాల్చముందే మాంగులను మాదిగలతోనే ఉంచాలని డిమాండ్ చేశారు.
కలిసి ఉందామన్న వాళ్ళను విడగొడతారు, విడిపోతామన్న వాళ్ళను కట్టిపడేస్తున్నారు. ఇది షమీం అఖ్తర్ గారి నివేదికలో అది కనిపిస్తున్నది. కాబట్టి అసమానతలు ఉన్నాయని ఒప్పుకునే కాడ రికార్డు ఉన్నది కాబట్టి అది ఒప్పుకున్నది. కానీ ఎవరెవరిని ఏ గ్రూపులో పెట్టాలి అనే కాడ మాలల అభిప్రాయానికి అనుగుణంగానే వాళ్ళ ఇష్టానుసారం నిర్ణయం తీసుకునడానికి ఇది సాక్ష్యం కనిపిస్తున్నది. ఇది సరి చేసుకోకపోతే ఇది సరి చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ వర్గీకరణకు అందరి మనోభావాలకు అనుగుణంగా విలువనిచ్చి ముందుకెళ్తే అది మంచిది. లేకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుందని.